యాక్షన్. చప్పట్లు.
ఒక గ్రామం సినిమా గట్టింగ్ ప్రారంభం. anaganaga okagramam cinema గట్టింగ్ మంగళవారం శ్రీకాళహస్తి మండలం బీవీపురం గొల్లపల్లిలో ప్రారంభమైంది. i7TV chairman Palla Venugopal clap కొట్టి గట్టింగ్ ప్రారంభించారు. గొల్లపల్లిలోని శ్రీ కావమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో పూజా కార్యక్రమం జరిగింది. సినిమా నిర్మాత, డైరెక్టర్, రైటర్ సన్ మురళి, సినీ కళాకారులు పాల్గొన్నారు. కావమ్మ తల్లి అగ్నిగుండ ప్రవేశ గోడ పత్రిక ఆవిష్కరణ. శ్రీ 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 కావమ్మ 51వ అగ్నిగుండ ప్రవేశ మహోత్సవ గోడ పత్రికను మంగళవారం ఆవిష్కరించారు. ఆలయ ధర్మకర్త ఉడమలపట్టి సావిత్రమ్మ, ఉడమలపట్టి మునిరత్నం చేతుల మీదుగా జరిగిన ఈ కార్యక్రమంలో i7TV chairman Palla Venugopal, సినీ నిర్మాత, డైరెక్టర్ సన్ మురళి, ఆలయ చైర్మన్ ఉడమలపట్టి మునిబాబు, ముని మారయ్య, ముని కామయ్య, అనిల పరిడ, కావమ్మదేవి ట్రస్ట్ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. మే నెల 3 నుంచి 5వ తేదీ వరకు కావమ్మ అమ్మవారి వివాహము, సారే, అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమాలు జరుగును. భక్తులకు అవసరమైన సౌకర్యాలను ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది.